ఈరోజు 65 లక్షల మందికి ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఇంటికి పోయి పెన్షన్ పంచేటువంటి ఏకైక ప్రభుత్వం దేశ చరిత్రలో కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు సంక్షేమం గురించి మాట్లాడే వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ యొక్క ప్రక్రియను చూసి ఆలోచించాలి. కేవలము సంక్షేమము, పెన్షన్ అంటే గుర్తుకొచ్చేది మొదటిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. మరి ఈరోజు దేశంలోనే అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ సంతోషం, ఎందుకంటే చాలా మంది చూస్తున్నాం, ఇంకా కొంతమంది ఇంకా అర్హత ఉండి ఇప్పుడే చూసి వచ్చాను ఒక ముసలావిడ, వారు కదలలేక మంచంలో ఉండడం జరిగింది. వారికి కూడా 15,000 కింద పెన్షన్ మార్పించాలని చెప్పడం జరిగింది. అటువంటి అర్హత ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న చిన్న వాళ్ళు తేడా ఉంటే కూడా వాళ్ళకు కూడా అటువంటి 15,000 ఇచ్చే రకంగా కార్యక్రమాలు చేస్తాం. ప్రతి సంక్షేమ పథకాన్ని కూటమి ప్రభుత్వం ఎలక్షన్